మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కొలుసు పార్థసారథి గారు, బొప్పన భవకుమార్ గారు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరిక సందర్భంగా వారితో పాటు ఇక్కడ రావడం జరిగింది. లోకేష్ బాబు మన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అలాగే గన్నవరం నియోజకవర్గం గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడదామని మీ ముందుకు వచ్చా. నా కాన్స్టిట్యున్సీలో ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లు విజయవాడ టౌన్లో డబల్ ఓట్లు ఉన్నాయి. అంటే అదే పేరు, అదే మనిషి. ఆ మనిషి ఒక ఓటర్ కార్డు రవిచంద్ర గారు లాంటి ఆయన ఓటు పరిగణలో తీసుకుంటే ఆయన కళ్ళజోడుతో ఒక ఫోటో దిగి, కళ్ళజోడు లేకుండా ఒక ఫోటో దిగి రెండు సార్లు అలాంటి ఓట్లు ప్రూఫ్లు కూడా ఇస్తాం మీకు. ఇప్పుడు భార్గవ సాయి పేరు, శంకర్రావు పేరు ట్వంటీ ఎయిట్ టూ ఎయిటీ నైన్, ఇది మన కాన్స్టిట్యున్సీ గన్నవరంలో డబుల్ ఎంట్రీ పన్నెండు వందల ఇరవై ఆరు నాలుగు ఏడు వందల అరవై ఆరు రెండు ఓట్లు.
ఎదరికి ఎదరికి ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఇలా మొత్తం ఏడు వందల ఇరవై నాలుగు ఓట్లు ఉన్నాయి ఇప్పుడు వరకు ఐడెంటిఫై. ఈ విఆర్ఓకి లెటర్ ఇచ్చాం, వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం, కలెక్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇక పోతే నైబర్ కాన్స్టిట్యున్సీ, అది పామర్ కావచ్చు, విజయవాడ సెంట్రల్ కావచ్చు, గన్నవరంలో కూడా ఓటు నమోదు చేశారు వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చి. ఆ లిస్ట్ కూడా క్లియర్గా ఇచ్చాం విఆర్ఓకి, కలెక్టర్కి. వీళ్ళు చర్యలు తీసుకోకపోతే తదుపరి ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామా, ఏ కార్యక్రమం తీసుకోవాలి. దయచేసి దీన్ని కవర్ చేయమని మీడియా మిత్రులందరికీ అడుగుతున్నాం. అలాగే గత ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గంలో దొంగేళ్ల పట్టాలు ఇచ్చిన విషయం గన్నవరం నియోజకవర్గ ప్రజలకే కాక రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసిన విషయమే. ఆ రోజు ఏప్రిల్ ఐదో తారీఖున రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు ఈ రోజుకి మా డాక్టర్ గారు డాక్టర్ రామచంద్ర గారు దుట్టారాయణ గారు వైసీపీలో ఉన్నారు.
ఎవరు అన్నా నువ్వు నా దాని మీద సపోర్ట్ చేయమాకు, కావాలి పెట్టుకో, నేను కాదన్నా.
ఆయన వెళ్ళి కేసు నమోదు చేశారు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో. ఆ రోజు నెంబర్ డ్యూటీలో ఉన్న ఎలక్షన్ టైంలో ఉన్న ఎంఆర్ఓ దొంగల పట్టాలు పంచారు. సరే, దాని మీద ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేసాం.
అట్టే ఉంటుంది మరి.
హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఛార్జ్ షీట్లో ముఖ్యమైన ఏవన్ తీసేసి మిగతా ఉంచారు. వాళ్ళలో చాలా మంది ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీలోకి మారాను కాబట్టి నాతో పాటు నా సహచరులుగా మా నాయకుల పేర్లు కూడా ఉన్నాయి.
ఎందుకు అలాగే ఉంటుంది.
అలాగే నూజివీడు కోర్టులో కూడా కేసు ఫైల్ చేసాం ఆ దొంగల పట్టాలు. సరే, గతం కథాన్ని వదిలేద్దాం అంటే అది జరిగిపోయిందని చరిత్రలో కాలగమంలో కలిసిపోతుంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఐదు మాసాలు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు గన్నవరం టౌన్లో ఏడు వందల మంది అర్హులకి నిరుపేదలకు ఇళ్ల పట్టాలు నేనే ఇచ్చాను. ఆ పొలం ఎక్వైర్ చేసిన వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర జాయింట్ కలెక్టర్కి కలెక్టర్కి కమిషన్ నేను ఇవ్వనే నా పేరు చెప్తున్నాను, నేను తీసుకోవాలి కిక్ బ్యాక్ అని. తర్వాత మీరు ఎప్పుడైతే నన్ను నియోజకవర్గానికి వెళ్ళొద్దన్నారో అప్పటి నుంచి నేను నియోజకవర్గానికి దూరంగా ఉన్నా. కార్యకర్తలు, సహచరులు, నాయకులు, అభిమానులు ఎవరిలో పెళ్లిళ్ళకి అశుభకార్యాలకు అటెండ్ అయ్యారు. తర్వాత పరిణామాలు నేను తెలుగుదేశం పార్టీలో చేరటం మీడియా మిత్రులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చే ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో మళ్లీ గన్నవరంలో మరోసారి దొంగ ఇళ్ల పట్టాల పంపిణీకి రంగం సిద్ధమైంది. ఆ రోజున మొన్నటి వరకు ఎంఆర్ఓగా ఉన్న నరసింహారావు అనే ఆయన మళ్ళీ సంతకాలు పెట్టి ఇప్పుడు ఇచ్చే పరిస్థితి ఉంది.
అన్న ఎదరికెళ్ళమాకన్నా.
కొండ కొండలు మాయమైన ఆ కొండగట్టు పొలాలు అసైన్డ్ ల్యాండ్ని పొజిషన్ సర్టిఫికేట్ ఇద్దామని ప్లాన్ చేసే పరిస్థితి కొన్ని గ్రామాల్లో, కొన్ని గ్రామాల్లో అసైన్డ్ ల్యాండ్ని, కొన్ని గ్రామాల్లో ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూమి తీసుకుని మా అంగీకారంతోనే ప్రభుత్వానికి ఇస్తున్నాం, ఇప్పుడు డబ్బు లేకపోయినా పర్వాలేదు అనే అనే పరిస్థితుల్లో కొన్ని గ్రామాల్లో మళ్ళీ దొంగల పట్టాలు ఇవ్వటానికి రంగం సిద్ధమైంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇద్దాం అనుకునేది ఇదేనా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తాం. మీ దగ్గర పనిచేసి వచ్చా, మీరు ఇచ్చే జగనన్న కాలనీలు అనేవి అన్ని నియోజకవర్గాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ గన్నవరం నియోజకవర్గంలో పరిస్థితి నిజంగా నిరుపేదలకి అర్హులైన వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తారంటే నేను స్వాగతిస్తా. గన్నవరం నియోజకవర్గంలో ఫస్ట్ స్వాగతించేది నేనే. నేను గన్నవరం నియోజకవర్గంలో మట్టి తోటకు రాజకీయాల్లోకి రాలా, కొండలు మాయం చేయటానికి రాలా. నేను నా నయా పైసా కూడా నేను గన్నవరం నియోజకవర్గంలో అవినీతికి కానీ అక్రమాలకు కానీ పాల్పడలా.